మీరు are you happy with Mirai? Me visual work గట్ట మీరు అనుకున్న ఆ కవర్లో చేయగలిగారా?
100%. అంటే మిరాయిలో ఒక అడ్వాంటేజ్ అంటే Karthik is a director and he knows exactly what, అంటే మినిమం లైవ్ ఎలిమెంట్స్లో how we can bring the visualization అన్నది. You hardly have 10% blue matte అన్నది ప్రతి షాట్లో, ప్రతి షూట్లో ఉంటుంది. ఇప్పుడు 80% బ్లూ మ్యాట్ అన్నది విత్ గుడ్ విఎఫ్ఎక్స్ వర్క్. అంటే it's more VFX and less ఇది. 100% బ్లూ మ్యాట్వి కొన్ని ఉంటాయి. ఇక్కడ we're in 20-30% of the blue matte, but this visual elements added, not with replacing blue matte.
అంటే మీరు ఇందాక అన్న మాటలు not as a కాంట్రవర్సీగా చెప్పిన మాటలు కొన్ని ఉన్నాయి కదా, అంటే ఒక ఆర్ట్ డైరెక్టరు కట్స్, మార్జిన్స్, దాన్ని కిక్ బ్యాక్స్ ఇవన్నీ
దాని మీద ఒక వైట్ పేపర్ ఇవ్వాలి నేను.
ఇవాళ ఇస్తారా?
ఇస్తాను, ఎవెన్చువల్గా ఇస్తాను. ఎందుకంటే I build the largest set in the world, in house set in the world as of today.
For Rajasaab, yes.
Rajasaab. So I know every element data and that set is built symmetrical అంటారు. అంటే ఇది జస్ట్ కెమెరా లెన్స్లో కనిపించే ఏరియానే కాకుండా మీరు కూడా, మీరు వచ్చినారా మీడియా దానికి, You can see, అంటే దానిలో ఒక 100 పిల్లర్స్ ఉంటే 100 పిల్లర్స్ మీద డిజైన్ ఉంటుంది మీకు రియల్ ఇది.
వెళ్ళాను, తర్వాత వెళ్ళాను. అవును, అంటే చాలా గ్రాండ్గా ఉందిలేండి సెట్ మాత్రం.
సో
అంటే ఇండియన్ సినిమాలో అంత పెద్ద సెట్ వచ్చి ఉండదేమో అని అనిపిస్తుంది.
యా, ఆల్మోస్ట్ 220 పిల్లర్స్ ఉంటుంది.
అవును.
220లో 95% అక్యురసీ ఉంటుంది, అంటే ఒక పిల్లర్కి ఇంకో పిల్లర్కి ఉన్న డిజైన్లో. సో దాన్ని బట్టి you can look at the scale of it అనమాట.
అదే నేను మీరు ఇంత చేశారు కదా, ఇందులో మీరు ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయలేదు కదా? Art director was in tunes with you, you can do it, can be done.
Just to prove that it can be done with the same union workers, there no different union workers, but I remove the nexus and executed.
Okay, మాఫియాని ఛేదించి బయటకు వచ్చారనమాట.
అదొకటి క్లియర్గా చెప్పగలను.
అవునా?
అంటే నాకు సిస్టంలో ఎంటర్ అవడానికి that was my first control. మీకు ఏదో ఒక గ్రిప్ దొరకాలి కదా, that was my first grip అనమాట, to enter into system.
గ్రిప్ ఉండాలిగా Set work మీద ఆర్ట్ డైరెక్టర్, అది మీకు దొరికింది ఈజీగా.
ఏదో ఒకటి పట్టుకోవాలి కదా, అది పట్టుకున్నాను. నేను వచ్చినాక దేవుడు యూఎస్ నుంచి వచ్చినాడు ఏం తెలుసు అన్న పీరియడ్లో తక్కువ వేసుకోనండి.
టక్ చేసుకుని టై కట్టుకుని ఏం చేస్తాడని
బట్
అంటే జనరల్ పర్సెప్షన్ చెప్తున్నా. ఈయనకి ఏం తెలుసు అమెరికా నుంచి వచ్చాడు ఇక్కడ.
అంటే యా, అంటే ఆ ఇంప్రెషన్, అంటే అప్పటికి నేను 5-6 ఇయర్స్ ఉన్నాను కదా ఇండస్ట్రీలో, ఏమి చూసుకునేవాడిని కదా, అంటే జస్ట్ అంటే హై లెవెల్లో స్పెండ్ ఏమి ఇన్కమ్ ఏమి చూసేవాడిని.
అవును అవును.
బట్ ఆ గ్యాప్ కనిపించినప్పుడు then I to get in అండి.
అంటే మీకు ఈ
యా, బిగ్ సెట్ బ్యాక్ వచ్చేసి how we delivered some of this large movies, అది చూసినాక then I felt it is important అని.
అంటే ఇప్పుడు మీరు కంప్లీట్గా 24 hours, 24x7, 360 degrees మీ కాన్సన్ట్రేషన్ దాని మీద ఉంది. ఇంతకు ముందు లేదంటున్నారు మీరు.
నా మాట చెప్పలేదు.
సెన్స్ అదే కదా సార్, సెన్స్ అదే.
24/7.
అంటే ఇప్పుడు అన్నీ మీరే కదా చూసుకుంటున్నది. ఇంతకు ముందు ఇంకొకరి మీద ఆధారపడ్డారు, లేదా ఇంకొకరికి బాధ్యత అప్పచెప్పారు.
ఇంతకు ముందు ఆ ఫోకస్ లేదు, ఇప్పుడు ఉంది.
బాగా అదే ఫోకస్ పోనీ 24 గంటలు కాదు, 20/7 20.
దానికి 24/7 కాదు. ఎక్కడ గ్యాప్ ఉందనే తెలుసు. అన్ని గ్యాప్స్ ఫిల్ అయిందంటే లేదు, అట్లీస్ట్
కొన్ని ఫిల్ అయ్యాయి. మీరు ఎక్కడ ఫిల్ చేయలేకపోతున్నారు సార్ మీరు, despite the fact that you are making such huge number of?
రీజనబుల్గా ఫిల్ అయింది. అన్నిట్లో Nothing works 100% అండి. ఎక్కడ ఎనీ యాక్టివిటీ ఎక్కడో ఒకసారి లొంగిపోవాలి కదా, ఎక్కడో ఒకసారి అది ఆ ఎఫిషియన్సీ 100% చేస్తే మీరు you cannot live.
ఎక్కడో అక్కడ లొంగిపోవాల్సిందే.
దాన్ని బ్యాలెన్స్ అంటారు. అంటే we're in a balanced situation.
అంటే మీ అదే I understand. మీరు దాన్ని ఏంటంటే చాలా షుగర్ కోటెడ్గా బ్యాలెన్స్ అన్న మాట, ఇప్పటి వరకు మాట్లాడుతున్న మాట ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా ఏ ఇండస్ట్రీ పర్సన్ చూసినప్పటికీ కూడా ఆ బ్యాలెన్స్ అన్న మాటకి అర్థం పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది సార్.
అంటే బ్యాలెన్స్ అనేది everything is balanced.
Balance is
అంటే మొత్తం కరప్టెడ్ ఉన్నా కూడా you're in the other side of the balance.
other side
So as long as the pendulum keeps moving, you know you can go where you want be అన్నది.
moving, you can oscillate with it.
అది వన్ సైడే ఉంటే move కాదు కదా.
అదే you can oscillate with it.
Where you want be అంటే you're always down.
So మీరు అన్ని అంటే ఇంతకు ముందు మీరు చేసిన సినిమాల్లో సబ్జెక్ట్ అనండి, లేకపోతే మీ జడ్జిమెంట్ అనండి, లేకపోతే మీ పెర్సెప్షన్ అండి, మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్టుగా సమ్హౌ మీకు గట్టిగానే తగిలినాయి దెబ్బలు. అవి ఆ ప్రాబ్లమ్స్ని మిరాయిలో కవర్ చేసుకున్నారా సార్? అంటే కాంబినేషన్స్ అని, లేకపోతే ఎవ్రీ లేయర్లోకి వెళ్ళి చూడకపోవడం, దీని మీద మీ తాలూకా సూపర్విజన్ కానీ మానిటర్ కానీ ఎంతవరకు ఉంది సార్ మిరాయి మీద? ఇది కూడా కంప్లీట్గా వాళ్ళ మీద అంటే with belief, faith,
See, 100% dependence is on a creative team.
dependence.
I'm not a creator.
Of course no producer is a creator sir, you can
I'm only so it all runs by creative team. So if you don't acknowledge, you're not అంటే you better acknowledge.
out of game అంతే కదా.
Second, how you work with, again match making వచ్చేస్తుంది మరి. How you work with the right talent అనేది important. And how do you right talent అంటే మ్యాచ్ మేకింగ్ కదా మరి. And what are your check points, what are your milestones? Don't burn before, అంటే ఫస్ట్ ఫేజ్లోనే వెళ్ళిపోయి అంత బర్న్ చేసి తర్వాత డబ్బులు లేవు కాబట్టి, అంటే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని ఎలాగో ఒక మాయ చేసి బయటికి తీసేయడము, అది చేయకూడదు.
ఇప్పుడు మిరాయి పర్ఫెక్ట్ ప్రోడక్ట్ కింద బయటకు వచ్చే
ఇంత టైం తీసుకొని చేయడం అంటే it's not easy కదా అలా చేయకపోతే.
Correct కరెక్ట్.
ఇక్కడ this team is different. అంటే
You can call it a best team till now,
this team is a extraordinary team.
extraordinary team.
బెస్ట్ కన్నా కొంచెం పెద్ద మాటే కదా.
మీరు ఇంకా కొంచెం దాన్ని కొంచెం యాడ్ చేసినా తీసేసిన.
ఏంటది?
టిల్ now అన్నారు కదా.